Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ యాభై ఒకటో భాగాన్ని వినేద్దాం. దగ్గరుండి కార్తీక్ ముఖాన్ని చూసింది. చాలా సంతోషంగా కనిపిస్తుంది అతని ముఖం. తనలో తానే నవ్వుకుంది సమీర. తోడబుట్టిన అక్క కన్న తల్లి ఎన్ని చేసినా వాళ్ళని క్షమించి దగ్గరికి తీసుకున్నారంటేనే అర్థమవుతుంది మీ మనసు చాలా గొప్పది. చెప్పాలంటే బంధాల్ని కలుపుకునే మనస్తత్వం మీకే ఉందండి. ఏది ఏవైనా అత్తమ్మ మారితే చాలు, అదే హ్యాపీ అనుకుని కార్తీక్ మాటలు వింటూ అతని చేతిని పట్టుకుంది. ఏంటి సమీరా అన్నాడు. ఏం లేదండి, ఎలానో వదిన మనసు మారింది, అత్తమ్మ మనసు మారుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. మనకంటూ ఇల్లుంది, అత్తమ్మ మామయ్య పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మన ఇంటికి వెళ్ళిపోదామా ఎంతో ఆశగా అడిగింది సమీర. అది జరగని పని, ముఖం మీదే చెప్పేశాడు కార్తీక్. కార్తీక్, ఈ ఆలోచన మానుకో, మనం ఇక్కడ ఉంటేనే కరెక్ట్. అక్కడ ఉంటే ఏదో ఒక సందర్భంలో అమ్మకి నీకు గొడవలు రాకుండా ఉండవు. తల్లిని ఎదిరించలేను, అలా అని నిన్ను అనుక్షణం బాధ పెట్టలేను. ఇక్కడ మాత్రం ఏమైంది చెప్పు? ఇది మన సొంతిల్లే. అమ్మ నాన్న అత్తమ్మ మామయ్య తరచూ వస్తూ ఉంటారు. నువ్వు నేను జాబ్ చేసుకుంటూ మన ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను సమీరా. మనం మాత్రం అక్కడికి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు. నాకు అమ్మ నాన్న కాదు, నువ్వు కూడా ముఖ్యమే. చెప్పేది అర్థం చేసుకో. కలిసి ఉన్న దగ్గర చిక్ చికాకులు బాధాకరమైన మాటలు రాకుండా ఉండవు. అప్పుడు బాధపడడం కన్నా ఇలా ఉండడమే కరెక్ట్ అని కార్తీక్ అనగానే సమీరా ఏం మాట్లాడలేదు. ఇద్దరు డైలీ ఆఫీస్కి వెళ్ళటం రావటం, వచ్చిన శాలరీ సేవింగ్స్లో వేసుకుని ఉన్న దాంట్లోని హ్యాపీగా లైఫ్ రన్ చేయటం నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. నరేష్ గారు ఇటు కన్న కూతురు దూరం పెట్టేసరికి సుమిత్ర తట్టుకోలేకపోయింది. రవి దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో రవి, అత్తమ్మ సునీతకి నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నా, మీరు మామయ్య రండి అని కంగారుగా చెప్పాడు. కాళ్ళు చేతులు ఆడలేదు సుమిత్రకి. సరే అల్లుడు, ఇప్పుడే బయలుదేరతాం అని ఫోన్ కట్ చేసి నరేష్ గారి దగ్గరకు వచ్చి, ఏమండి అమ్మాయికి నొప్పులు వస్తున్నాయని రవి ఫోన్ చేశాడు, పదండి హాస్పిటల్కి వెళ్దాం అంది. అవునా అంటూ నరేష్ గారికి కంగారుకొచ్చి లోపలికి వచ్చి దేవుని తనకు దండం పెట్టుకుని లాకర్లో పెట్టిన డబ్బులు పర్సులో పెట్టుకుని వెంటనే హాస్పిటల్కి వెళ్లారు. అప్పటికే హాస్పిటల్లో ఉన్నారు కార్తీక్, సమీర. మంగాదేవి దగ్గర కూర్చొని ధైర్యం చెబుతుంది సమీర. ఏం కాదమ్మా, వదినకి నార్మల్ డెలివరీ అవుతుంది, కంగారు పడకండి. ఏమూరా నిన్నటి నుంచి నీరసంగా ఉంది, చెప్పాను హాస్పిటల్లో జాయిన్ చేస్తానంటే అస్సలు నా మాట వినలేదు, ఎందుకో తెలియదమ్మా భయంగా ఉంది అంది. ఎందుకమ్మా భయం, ఏం కాదు అని నరేష్ గారు సుమిత్ర రావటం చూసి, ఎలా ఉందమ్మా అమ్మాయికి కంగారుగా అడిగారు నరేష్ గారు. మాట్లాడదామన్నా సుమిత్రకి ముఖం చల్లటం లేదు. కామ్గా మంగాదేవి పక్కన కూర్చుంది. ఏంటి బావా నువ్వు కూడా డల్లుగా ఉన్నావు, బాధపడకు, చూడు నీకు అబ్బాయి పుడతాడు, అచ్చం నీలానే ఉంటాడు అని కార్తీక్ అనగాని రవి ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటి బావా నువ్వనేది? అవును బావా, నీకు పన్నెంటి బిడ్డ పుడతాడు, అచ్చం నీలానే ఉంటాడు, చూస్తూ ఉండు అని తన మాటలతో రవి మైండ్ డైవర్ట్ చేశాడు. సమీర మంగాదేవికి ధైర్యం చెబుతూనే ఆలోచనలో పడింది. నాకు బేబీ ఉండే, ఇప్పుడు నాకు ఆరో నెల వద్దును కదా. ఆ ఆలోచన రాగానే సమీర కంట్లో గిర్ర నీళ్లు తిరిగాయి. రవికి ధైర్యం చెబుతూనే కార్తీక్ తన బిడ్డని తలుచుకున్నాడు. మనసంతా భారంగా అయింది. ఆ క్షణం సమీర ముఖం చూడగానే కార్తీక్ మనసు విలవిల్లాడింది.
వద్దని చెప్పినా కూడా నా మాట వినలేదు. ఇలా బాధపడుతుందని ఇంట్లో వద్దు అంటున్నా కూడా వస్తానంటూ గొడవ పడింది అనుకుని తనలోని తాను బాధపడ్డాడు. సుమిత్రతో మాట్లాడదాం అనుకుంది సమీర. కానీ తన బిడ్డ సంఘటన గుర్తుకొచ్చేసరికి మాట్లాడదామన్నా గొంతు పెగల్లేదు. ఇంతలో నర్స్ బేబీని పట్టుకుని బయటకొచ్చి మంగాదేవి చేతిలో పెట్టింది. బాబు పుట్టాడమ్మా, నార్మల్ డెలివరీ అయింది. మా స్పృహలోకి అమ్మాయి రాగానే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. ఈలోపు ఈ మందులు తీసుకురండి అని మంగాదేవితో చెప్పి బయటికెళ్ళింది. కార్తిక్ మంగాదేవి చేతిలో చీటీ తీసుకుని బాబుని చూశాడు. అచ్చం రవిలానే ఉన్నాడు. ఎంతో బొద్దుగా, ఎర్రగా, ముద్దుగా ఉన్నాడు బాబు. బావా, మేనల్లుడు అచ్చం నీలానే ఉన్నాడు అని కార్తిక్ అనగానే అందరూ బాబుని చూసి ఎత్తుకున్నారు. రవి ఆనందం అంతా ఇంత కాదు. బాబుని గుండెలకి హత్తుకుని ముద్దు చేశాడు. ఆ దృశ్యం చూసిన సమీర కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆ ప్లేస్లో కార్తిక్ని, తన బాబుని ఊహించుకుంది. కార్తిక్ కూడా చూడు ఎలా చూస్తున్నాడు నవ్వుతూ అన్నాడు రవి. అవును బావా, కోపంగా చూస్తున్నాడు అని నవ్వుతూ సమీరాని చూశాడు. బావా, నేను మందులు తీసుకుని వస్తాను, సమీర పద, అందరికీ కాఫీ తీసుకొద్దాం అని ఆమె చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు. ఎంత ఆపుకు ఆపుకుందామనుకున్నా సమీరాకి దుఃఖం ఆగలేదు. బుజ్జి అంటూ ఆర్తిగా పిలిచాడు కార్తిక్. బాగానే ఉన్నానండి అంది. పిచ్చిదాన చూడు, వచ్చే సంవత్సరం మనకి ప్రింట్ వస్తుంది, సేమ్ మనలానే ఉంటాడు నా కొడుకు, ఏమంటావు? సమీరా భుజంపై చెయ్యి వేసి అన్నాడు. ఏడుస్తూ కార్తిక్ని హత్తుకుంది సమీర. వెళ్ళిపోదామా ఆమె తల నిమురుతూ అన్నాడు. లేదండి, సడన్గా బిడ్డ గుర్తుకొచ్చింది అంతే, అంతకుమించి ఏం లేదు. మందులు తీసుకున్నారా? అలానే బిల్లు కూడా మీరే కట్టేయండి, మావయ్య గారికి మనమే కదా సహాయం చేయాలి. కడతానులే, ముందు అందరికీ కాఫీ తీసుకుందాం పదా అని అందరికీ కాఫీ ఫ్లాస్క్లో వేయించి గ్లాసులు అవి తీసుకుని మెడికల్ షాప్కి వచ్చి మందులు తీసుకుని లోపలికొచ్చారు. సమీరా, ఏంటండి? బిల్ పే చేస్తాను, నువ్వు వెళ్ళి అందరికీ కాఫీ ఇవ్వు అని సమీరా వెళ్ళగానే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రూమ్ బిల్ అని తెలుసుకున్నాడు. స్పెషల్ రూమ్ కావాలని త్రీ డేస్కి బిల్ అవన్నీ పే చేసి లోపలికొచ్చాడు కార్తిక్. కానీ అప్పటికే కొడుకు కోడలు మాటలు విన్న సుమిత్ర బయటే నిలబడి ఏడ్చింది. లోపలికి వెళ్దామన్నా కూడా సిగ్గుగా అనిపించి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని బాధపడింది. సునీతకి మెలకువ రావడంతో స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశారు. సిస్టర్, నాకెవరు పుట్టారు? సెలైన్ పెడుతున్న నర్సుని అడిగింది సునీత. బాబు పుట్టాడండి అని సునీతని ఇంజెక్షన్ చేసి బయటకొచ్చింది. ఒక్కొక్కరుగా వెళ్ళండి, ఎక్కువ మంది లోపలికి ఉండకూడదు అని చెప్పి నర్సు వెళ్ళగానే ముందుగా రవి, మంగాదేవి, నరేష్ గారు లోపలికొచ్చారు. తన చేతిలో ఉన్న బాబుని సునీత పక్కన పడుకోబెట్టాడు. బాబును చూడగానే సునీత కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎంత బాగున్నాడండి, అచ్చం మీలానే ఉన్నాడు, అచ్చం అచ్చం మీ నోట్లో నుంచి వచ్చినట్టే ఉన్నాడు ఎమోషన్తో చెబుతున్న సునీతను చూసి అందరూ నవ్వుకున్నారు. నా బంగారు కొండ ఎంత బాగున్నావురా అని సునీత అనగానే, అలా దిష్టి పెట్టకు సునీత, బాబుకి దిష్టి తగులుతుంది, ఇప్పుడే కదా స్పృహ వచ్చింది, కాస్త మెల్లగా మాట్లాడు.
అంటూ సునీత చెవుల్లో దూది పెట్టి తలకి కాటన్ క్లాత్ కట్టింది. అత్తమ్మ ఏంటిది? చెవుల్లో గాలి వెళ్ళకూడదు. ఇకపై నువ్వు ఇలానే జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బాబుని తీసుకుని నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని బెదిరించింది మంగాదేవి. హా, అదేంటత్తమ్మ అలా అంటున్నారు? నన్ను మీ అబ్బాయిని వదిలేసి మీరు ఎక్కడికి వెళ్తారు? నేను జాగ్రత్తగా ఉంటాను అత్తమ్మ, మీరు దూరంగా వెళ్ళే తలంపు అస్సలు పెట్టుకోకండి, నేను భరించలేను. ఎందుకంటే మీరు చూసుకున్నట్టు నన్ను ఎవరూ చూసుకోరు నరేష్ గారు ఎదురుగానే అంది. మురిసిపోయింది మంగాదేవి. మీ అత్తమ్మ నిన్నంత బాగా చూసుకుంది కాబట్టే నువ్వు ఈ రోజున ఆపరేషన్ అనేది లేకుండా సులువుగా కాన్పుతో పన్నెండు బిడ్డకి జన్మనిచ్చావు. బాబు చాలా అందంగా ఉన్నాడు మా. Thanks నాన్న అని సునీత మురిసిపోయింది. లోపలికొచ్చారు కార్తిక్, సమీరా. ఎలా ఉంది వదిన ఆరోగ్యం అంది. బాగానే ఉంది సమీరా. బాబు చూడు వదిన ఎంత అందంగా ముద్దుగా ఉన్నాడు అని బాబుని ఎత్తుకుంది సమీరా. సమీరాని చూడగానే సునీత మనసు చివుక్కుమంది. సమీరా, ఏంటి వదిన నన్ను క్షమించవా? కంటి నిండా నీళ్లతో అడిగింది. ఏంటి వదిన నువ్వు జరిగిందేమో తలుచుకుని అని పక్కన ఉన్న చైర్లో కూర్చుని బాబుని ముద్దాడింది. సమీరాని చూడగానే అందరికీ బాధ కలిగింది. సునీత లోపలే బాధపడింది. కార్తీక్ చేతిని పట్టుకుని నా కొడుకుని తీసుకోరా, ఇచ్చేస్తాను అంది. ఎందుకు తల్లి, నువ్వు మా బావని అత్తమ్మని రాచి రంపాలు పెట్టినట్టు నీ కొడుకు కూడా మమ్మల్ని రాచి రంపాలు పెట్టడానికా? వద్దమ్మా, నెక్స్ట్ ఇయర్ నాకొస్తాడు నా కొడుకు, సేమ్ మన జిరాక్స్. ఏమంటావు సమీరా? మన మనం ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాలి, సరేనా? కార్తీక్ మాటలకి సిగ్గుతో చివికిపోయింది సమీరా. ఏంటండి ఆ మాటలు, సిగ్గులేదు మీకు? చూపులతోనే తిట్టింది. నవ్వుకున్నారందరూ. అందరూ ఉన్నారు కానీ సుమిత్ర లేకపోయేసరికి అమ్మ ఏది నాన్న? వచ్చిందిరా, బయటుంది అంటే లోపలికి అందరూ ఒకసారి రాకూడదన్నారు, మేము వెళ్ళి అమ్మను పంపిస్తాం అని కార్తీక్, నరేష్ గారు, సమీరా బయటకు వచ్చారు. కానీ సుమిత్ర ఎక్కడా కనిపించలేదు. మావయ్య, ఏంటి సమీరా? అన్నయ్య అమ్మ ఉన్నారు కదా, వాళ్ళకి వంట చేసుకుని వస్తాను అంది. అంత దూరం ఇంటికి ఏం వెళ్తారులే అమ్మ, మన ఇంటికి వచ్చేయండి. పర్లేదు నాన్న, అత్తమ్మతో మాట్లాడి నేను సమీరా సాయంత్రం వస్తాం, ఒక అరగంట ఇక్కడే ఉండి వెళ్తాంలే అని బిల్ పేపర్ నరేష్ గారి చేతిలో పెట్టి, బిల్లు కట్టేశాను నాన్న, మీరు ఇంకా ఏమీ ఖర్చు పెట్టకండి, రూమ్ బిల్ అవన్నీ పే చేశాను, అక్కని మూడు రోజులు ఇంటికి పంపిస్తానన్నారు, పురిటి నీళ్ళు అవి మనం సరిగ్గా తీరిగ్గా మాట్లాడుకుందాం అని తండ్రితో మాట్లాడుతున్న కొడుకును చూసి ఏడుస్తూ కార్తీక్ని హత్తుకుంది సుమిత్ర. అమ్మా అంటూ ఆశ్చర్యపోయాడు కార్తీక్. నన్ను క్షమించు నాన్న, నీ విషయంలో నేను చాలా స్వార్థంగా ఉన్నాను, నీ బిడ్డ పోవడానికి కారణం నేనే, ఈ పాపిష్టి దాన్ని క్షమించురా, నీలాంటి కొడుకు ఎవరికీ ఉండరు, అంత మించి అన్ మనసు ఉంది నీది, నన్ను క్షమించు నాన్న. ఏంటమ్మా ఏడుస్తున్నా, ముందు ఏడవకు అన్నాడు. కానీ కార్తీక్ కళ్ళ ముందు తన బిడ్డ కదులుతూ అతని మనసుని ఉక్కిరి బిక్కిరి చేసింది సమీరాకి. ఏడుపు ఆగటం లేదు. కడుపు మీద చేయి వేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మా సమీరా క్షమించురా అంటూ సమీరా చేతుల్ని పట్టుకుంది. దుఃఖం ఆపుకోలేకపోయింది సమీరా. ఎందుకత్తమ్మా అసలు మీకు నేనంటే ఇష్టం ఉండదు, నేనేం చేశానని మీకు తగ్గ కోడల్ని కాదా నేను ఏడుస్తూ అంది.
లేదమ్మా, నువ్వు నాకు తగ్గ కోడలివే, నేనే నీకు తగిన అత్తగారిని కాదు. నీ మనసుని నిన్ను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. ఎక్కడ నా నుంచి కార్తిక్ని దూరం చేస్తావేమో అని భయపడి నీ విషయాల్లో చాలా దారుణంగా ప్రవర్తించాను. నీ బిడ్డ దూరం అవడానికి కారణం కూడా నేనే. లేదంటే ఈ రోజున నువ్వు కూడా కాన్పుకు వెళ్ళేదానివి. నన్ను క్షమించమ్మా అని వెక్కి వెక్కి ఏడ్చింది సుమిత్ర. ప్లీజ్ అత్తమ్మ, ఏడవకండి. నాకు బిడ్డ కావాలత్తమ్మ, నాకు దూరమైన నా బిడ్డ కావాలి. బేబీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అంటూ సమీర ఏడుస్తూ అనగానే సుమిత్ర మనసు తల్లడిల్లిపోయింది. అయ్యో ఏంట్రా ఇది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ సమీరాని ఓదార్చింది మంగాదేవి. అమ్మ ముందు నువ్వు ఏడవడం మానేయ్. అత్తమ్మ మీరు అమ్మని తీసుకుని లోపలికెళ్ళండి అని సమీరాని దగ్గర తీసుకుని వాటర్ పట్టించాడు కార్తిక్. ఏంటి ఇది, ఏడ్చి ఏం సాధిద్దామని అందరినీ బాధ పెడతావా? మౌనంగా ఉంది. ప్లీజ్ మా ఏడవకు, మన బేబీ మన దగ్గరికి వస్తుంది, టైం పడుతుంది. ముందు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, ముఖ్యంగా నీ ఆరోగ్యం బాగా చూసుకోవాలి అని సమీరాకి ధైర్యం చెప్పి కాసేపు అక్కడే ఉండి రవితో వెళ్తున్నామని మాట చెప్పి సమీరాని తీసుకుని ఇంటికెళ్ళాడు. మనవణ్ణి ఎత్తుకున్న సుమిత్ర సునీత వైపు చూసింది. ఏంటి తమ్ముడు బిడ్డ గుర్తుకొస్తుందా? అవునరా, చాలా తప్పు చేశావమ్మా. తలుచుకుంటేనే మన మీద మనకే కోపం వస్తుందమ్మా. ఇకనైనా నువ్వు సమీరాని కోడలుగా కాదు కూతురుగా చూసుకో అమ్మా. అన్నీ ఉండి ఈ రోజున తమ్ముడు సమీరా మనకి దూరంగా ఉంటున్నారంటే కారణం మనమే కదా. చేసిన తప్పుని సర్దిద్దుకునే ప్రయత్నం చేద్దామమ్మా. అలానే చేద్దాం అని సమీరాని తలుచుకుని బాధపడింది. హాస్పిటల్లో ఉంటే ఇంకా ఏడుస్తూనే ఉంటుందని సమీరాని ఫ్లాట్కి తీసుకొచ్చేశాడు కార్తిక్. సమీరాని స్నానం చేయమని చెప్పి తను మరో రూమ్ మరో వాష్రూమ్లోకి వెళ్ళి హెడ్ బాత్ చేసొచ్చాడు. సమీరా వాష్రూమ్ నుంచి ఇంకా రాలేదని రెడీ రెడీ అయ్యి ఫుడ్ ఆర్డర్ చేసి హాల్లో కూర్చుని సోఫాకి తలని వాల్చి కళ్ళు మూసుకున్నాడు. హాస్పిటల్లో సమీరాకి వాళ్ళ అమ్మకి మధ్య జరిగిన సంఘటన తలుచుకుని క్షమాపణ చెప్పినంత సులువు కాదమ్మా, కోల్పోయిన మా సంతోషాల్ని ప్రాణాల్ని మా బిడ్డని ఎవరు తీసుకొని రాలేరు అనుకుని కంట్లో అలుముకున్న చిరుతడిని తుడుచుకున్నాడు. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన సమీరా చుడిదారు వేసుకుని హాల్లోకి వచ్చింది. ఏవండి వంట చేస్తాను, కూర ఏం వండను? ఫుడ్ ఆర్డర్ చేస్తాను సమీరా, వచ్చేస్తుంది, కూర్చో పది నిమిషాలు అన్నాడు. ఫుడ్ ఆర్డర్ చేయటం ఎందుకండి, నేను వంట చేసేదాన్ని కదా. తేరిపారా సమీరాని చూశాడు. అప్పటికే ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పర్లేదు సమీరా, నీరసంగా ఉన్నావు కదా, భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుందు గాని. సరే అండి అని పది నిమిషాలకి ఫుడ్ రావడంతో ఇద్దరు భోజనం చేసి రూమ్కి వచ్చారు. కార్తిక్ సమీరాని కదిలించలేదు. ఆమెకి అబార్షన్ అయిన దగ్గర నుంచి శారీరకంగా దూరంగానే ఉంటున్నాడు. సమీరా తనంతట తానుగా వచ్చిన ఆమె పరిస్థితి చూసి తనే దూరం పెడుతున్నాడు. కారణం సమీరా వీక్గా ఉందని. కార్తిక్ ఏంటి సమీరా అంటూ ఆమె దగ్గరికి తీసుకుని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. సాయంత్రం హాస్పిటల్కి వెళ్దామా? నేను వెళ్తాను, నువ్వొద్దు. ఏమండి? అవును, ఇప్పుడు అత్తమ్మ మావయ్య హాస్పిటల్లో ఉన్నారు, గంటలో ఇక్కడికి వస్తానన్నారు.
ఇదేంటి, వాళ్ళు వస్తున్నట్టు తెలుసు కానీ మన ఫ్లాట్కి వస్తున్నట్టు నాతో చెప్పలేదే. నాకు చెప్పారు సమీరా, వాళ్ళకి స్నాక్స్ ఏమన్నా చేసి కాఫీ పెట్టు, ఈవినింగ్ వస్తారు, టైం ఇప్పటికే మూడయింది, కాసేపు పడుకో అన్నాడు. సరే అని అతని ఎదపై పసిపాపలా నిద్రపోయింది. నాలుగైంది. ఆ టైంకి ఇద్దరికి మెలకు వచ్చింది. సమీరా న్యూడిల్స్ చేసి మరోవైపు ఫాస్ట్గా వంట చేసి ఫ్లాస్క్లో కాఫీ పెట్టి అవన్నీ బ్యాగ్లో పెట్టింది. ఇంతలో మోహన్ సరోజ రావడంతో రాగానే వాళ్ళని హత్తుకుని పలకరించింది సమీరా. ఏంట్రా సన్నగా అయిపోయావు, బెంగ పెట్టుకుని ఏమీ తినటం లేదా? కూతురు తలనిమురుతూ ఆప్యాయంగా అడిగింది సరోజ. అలాంటిదేమీ లేదమ్మా అని వాళ్ళకి వాటర్ ఇచ్చి న్యూడిల్స్ పెట్టింది. కార్తిక్ మోహన్ దగ్గర కూర్చున్నాడు. క్షమించండి మావయ్య, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అన్నాడు. ఇబ్బంది ఏముంది అల్లుడు, ఆ అమ్మాయి అక్కడ హాస్పిటల్లో బాధపడుతుందనే కదా మమ్మల్ని పిలిచావు, ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అల్లుడు, ఇక్కడ సమీరాకి తోడుగా మేముంటాం కదా. సరే మావయ్య అని కిచెన్ రూమ్కి వచ్చాడు. కాచిన వేడి నీళ్లు వడగట్టి బాటిల్స్లో నింపి అవి బ్యాగ్లో పెట్టింది. మేడం అయ్యిందా? హా కార్తిక్, అంతా రెడీ. సరే జాగ్రత్త, నేను నైట్ తొందరగా వచ్చేస్తాను, జాగ్రత్తగా వెళ్ళిరండి అని హాల్లో చూస్తుంది. మీ అమ్మా నాన్న బయట ల్యాండ్లో ఉన్నారే తెంగరబుచ్చి అని ఆమె చెంపపై ముద్దు పెట్టి, నేను వెళ్ళగానే ఏడ్చావంటే మూతి పగులుద్ది, అర్థమైందా? లేదు, నేను ఎందుకు ఏడుస్తానండి, ఎప్పుడు లేనిది అత్తమ్మ అలా ఏడ్చేసరికి నేనే ఎమోషన్ అయ్యాను. చీటికి మాటికి ఏడవకూడదు మా, బీ స్ట్రాంగ్ ఓకే? అంటే కాదు, నాకు ఒక ముద్దిస్తే నేను బయలుదేరుతాను, తీసుకో అంటూ అతని చెంపపై ముద్దిచ్చింది. దీన్ని ఎవరైనా ముద్దంటారే? ఎందుకనరు, కొంచెం కూడా సిగ్గులేదు మీకు, బయట అమ్మా నాన్న ఉన్నారు కదా కోపంగా అంది. హా ఉంటే నాకు పిల్లనిచ్చిందెందుకు? ఏంటండి మీ మాటలు, వాళ్ళు విన్నారంటే? ష్ అంటూ ఆమె పెదవుల్ని అందుకుని కిచెన్ డోర్ కాలుతో జరిపాడు. ఐదు నిమిషాల పాటు ఆమెని ముద్దాడి జాగ్రత్త వెళ్తాను అన్నాడు. సరే అండి అని సిగ్గుతో తలను దించుకుంది. నవ్వుతూ కార్తిక్ వెళ్ళగానే ఏదో అయింది ఈయనకి, ముద్దు పెడదామని దగ్గరికి వెళ్తే దూరంగా ఉండేవారు, ఈరోజు ఏమో అయింది అనుకుని మోహన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. చాలాసేపు వాళ్ళతో మాట్లాడింది. ఏంట్రా నువ్వనేది? అవును నాన్న, మీ అల్లుడు మన ఇంటికి వెళ్ళిపోదామని అడిగితే వద్దు అంటున్నాడు, మీరైనా చెప్పండి నాన్న అంది సమీర. రేయ్, నీ భర్త ఏం చెబితే అది చెయ్యి, మీ సంసార విషయాల్లో మీ ఇద్దరి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి, కాకపోతే మీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటాను, అర్థమైందా? నీ భర్త మాటని మాత్రం ఎదిరించకు, ఏదైనా మీ ఇద్దరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అన్నారు మోహన్ గారు. అవును తల్లి, కార్తీక్ వద్దు అంటున్నాడంటే అందుకు కారణం లేకుండా పోదు కదా. అబ్బాయి మాటలకి నువ్వు బాధపడడం కాదు, నా భర్త ఎందుకు వద్దు అంటున్నాడో నువ్వే ఆలోచించు, కార్తీక్తో మాట్లాడు అంది సరోజ. తల్లిదండ్రుల మాటలకి సమీర ఇంకా మాట్లాడలేదు. చాలా రోజుల తర్వాత తల్లి ఒడిలో పడుకుంది. కార్తీక్ ఫోన్ చేయడంతో అతనితో మాట్లాడి ఫోన్ కట్ చేసి మోహన్ సరోజ వాళ్ళకి భోజనం పెట్టింది. భోజనం చేసి పక్క రూమ్లో పడుకున్నారు వాళ్ళు. సమీర కార్తీక్ కోసం హాల్లోనే కూర్చొని టీవీ చూసింది. నైట్ పది గంటలకు వచ్చాడు కార్తీక్. కార్తీక్, ఎలా ఉంది వదిన, బాబు ఏం చేస్తున్నాడు? ఎంతో ఆత్రంగా అడిగింది.
అక్క బాగానే ఉంది సమీరా, బాబు నిద్రపోతున్నాడు అని అక్కడ విషయాలు చెప్పాడు. అమ్మా నాన్న రాకపోయి ఉండుంటే నేను వచ్చేదాన్ని కార్తీక్, కాసేపు బాబుతో ఆడుకునేదాన్ని. ఆ బాబుని చూసి నువ్వు బాధపడతావని నిన్ను తీసుకుని వెళ్ళలేదు సమీరా. మా అక్క మళ్ళీ నా కొడుకుని చూసి ఏడుస్తుందని నిన్ను నేరుగా వేరేగా అర్థం చేసుకున్నా చేసుకుంటుంది. తన మనస్తత్వం అసలే గంటకొకలా ఉంటుంది. మళ్ళీ నువ్వు బాధపడాలి అనుకుని సమీర చేతిని పట్టుకుని, ఇంకా నీ ప్రశ్నలు ఆపుతావా, కాస్త అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది. సరే అండి అని సమీర కిచెన్ రూమ్కి వెళ్ళగానే కార్తిక్ బయట ల్యాండ్లోకి వెళ్ళి రిలాక్స్గా కూర్చున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.